నమస్తే అవ్వ. నీ పేరేమే?
తులసమ్మ.
తులసమ్మ.
సి తులసమ్మ.
నీ వయసు ఎంతవ్వా ఇప్పుడా?
మాకు ఎనిమిదేండ్లు.
ఇప్పుడు నీ ఇప్పుడు మీ వయసు ఇప్పుడు ఎనభై సంవత్సరాల వయసు అవ్వకి.
ఇప్పుడు ఎనభై.
ఎనభై సంవత్సరాల వయసు. ఇప్పుడు కూడా ఏ అనారోగ్య సమస్య లేదు అవ్వకి. బీపీ కానీ షుగర్ కానీ ఏం లేవు, ఏం లేవు నీకు.
ఏం లేవు, ఏం లేవు.
బాగా తింటావు, నీ పని నువ్వు చేసుకుంటున్నావా? మీ చిన్నప్పుడు ఎట్లుండేదివా?
మేము చిన్నప్పుడు తింటాము, నీళ్ళు పోసు పోస్తారు అమ్మ అమ్మోళ్ళు, తినేసి పిల్లలంతా చేరి ఆటలాడుకుంటూ ఉంటాం పిల్లలు. మళ్ళా బాగా పది ఏళ్ళు దాకా ఆటలాడినాం పిల్లలంతా చేరుకొని. అప్పుడు చదువుకోకుండా చేసేసి ఇప్పుడు చూడు ఎంత బాధ.
అవును.
ఆటలాడేది మేము పది మంది పిల్లలు, పెద్ద ఊర్లే మా ఊరు. ఆ ఊర్లో పది మంది పిల్లకాయలు మేము ఒకే ఈరోజు గుబ్బి తట్టేది, పండగ వస్తే మేము డ్యాన్సులు వేసేది, ఆటల పాటలు పాడేది, ఈ మాత్రం ఉన్నాం. పన్నెండేళ్ళు అట్లా వచ్చి వయసుకు వచ్చినాక గప్పుని ఇంటికాడ నిలిచిపోయినాం. కానీ పన్నెండు పద్నాలుగు పదమూడు ఏతానే పెత్తానం వచ్చేది. అప్పుడు పెత్తానం వచ్చిన పద్నాలుగేళ్ళలోనే పెద్ద బిడ్డ అయినా నేను. పదహారేళ్ళ పిండి.
మీ ఇంట్లో ఆయన పేరేమవ్వా?
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. ఆ తాత నిన్ను బాగా చూసుకునేవాడా?
బాగా చూస్తాడమ్మా పుణ్యాత్ముడు, దండం పెట్టుకోవాలా. ఇట్లా ఒంటిగా మేము ఇద్దరు వండుకొని యారే పోయినప్పుడు కూడా దీనిలో నాలుగు తొంటలు ఇడిచిపెట్టేది ఆయన.
అబ్బా.
ఎందుకబ్బా అంటే నువ్వు అల్లాడతావు, నువ్వు తిను, నాకేం వద్దు, నాకు పులుసు ఉంటే చాలు అనేది ఆయనమ్మా. ఆ మాట చూసినాడమ్మా ఆయన. ఆయన ఎనభై దాకా ఉన్నాడు.
బానే.
పది పన్నెండేళ్ళు చచ్చిపోయి.
అప్పట్లో మీ చిన్నప్పుడు మటను కేజీ ఎంత ఉన్నిందివా?
ఫస్ట్ రూపాయి చిన్న బిడ్డప్పుడు, మళ్ళా వయసుకు వచ్చే టయానికి రెండు వే రెండు రూపాయలు వచ్చింది. ఒక పొట్టేలు పట్టుకోవాలంటే మూడు రూపాయలు.
మూడు రూపాయలు.
మూడు రూపాయలు ఎంత పెద్ద పొట్టేలుని. ఒక కోడిని పట్టుకోవాలంటే పదిన్నర అర్ధ రూపాయి కోడిని పట్టుకొచ్చుకొని కోసుకోవాలంటే. మళ్ళీ మేకపోతులు, పెద్ద మేకపోతులు వచ్చి రెండున్నర రూపాయి, మూడు రూపాయలు.
అంత వాల్యూ ఉన్నింది రూపాయలకి.
అంత పెద్ద భవానికి రెండు కుప్పలు చేసుకుని వస్తాడు మా నాయన. మేము మేము ముగ్గురు పిల్లలు, ఐదు మంది పిల్లలు కదా మేము. సాలతోని రెండు భాగాలు చేసినట్టు పెద్ద భవానికి. అట్లా అప్పుడు జరిగిందమ్మా. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తే అంత కూర.
అది మీరు వ్యవసాయం చేసేవాళ్ళు కదవ్వా?
వ్యవసాయం చేసేది మేము చిన్నప్పుడు సేద్యం మేము సేద్యం పెద్ద చేసేది, పోయేది, అన్నం ఎత్తుకొని పోయేది, కూలి వాళ్ళకి వేసేది, ఆడ ఉండేది, వచ్చేది.
ఉమ్, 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 ఉమ్,
అట్నే కానీ సేద్యం చేసేది తెలిసేదిలే, చేసేదిలే.
ఉమ్, ఉమ్. మళ్ళీ నేర్చుకున్నారు నిదానంగా.
మళ్ళీ నేర్చుకున్నాం.
ఉమ్, ఉమ్,
పెళ్ళి అయినాక మళ్ళీ కలుపులు తీసేది, పైరు నాటేది, తువ్వేది, అంతా మళ్ళీ నేర్చుకున్నాం పెళ్ళి అయినాక.
ఉమ్, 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 ఉమ్,
ఆయాకు ముందు తెలదు. చదువుకుంటే ఎంతో చదువుకోవచ్చు.
ఉమ్. అప్- అప్పుడు కూలి ఎంత ఇస్తా అన్నారువా ఒక రోజుకే?
చదివి కూలే ఫస్ట్లో దినానికి కూలి మనిషికి ఒకటిన్నర రూపాయి.
ఉమ్, ఉమ్. అప్పుడు ఏ సంవత్సరం ఉంటుంది ఒకటిన్నర రూపాయి ఇచ్చినప్పుడు?
అప్పుడు అప్పుడు మాకు బాగా పదేళ్ళు అట్లా
ఉమ్, మీ వయసు పదేండ్లు అంటే ఇప్పటికి ఇప్పటికి దాదాపు లెక్కేసుకుంటే కూడా.
పిలిస్తే రెండు రూపాయలు.
ఉమ్,
మళ్ళీ ఫస్ట్లో ఐదు అట్లా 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 వచ్చేసి ఇప్పుడు ఆరు నూరుకు వచ్చేసింది ఒక మడక.
ఉమ్,
కూలి మనిషికి పొద్దుపేదాకా పని చేస్తే వెయ్యి రూపాయలు, ఐదు నూరులు.
ఉమ్, ఉమ్.
మధ్యాహ్నం పని చేస్తే మూడు వందలు.
ఆ, ఇప్పుడు అప్పుడు ఓ- ఉమ్, ఉమ్,
ఇప్పుడు మూడు రెండు మాటలు భోజనం ఇప్పుడు ఆడదానికైతే, మగవానికి రెండు ఒక బాటలో ఐదు వందలు మధ్యాహ్నాలకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా అయిపోయింది అది కాలం.
అట్లా ఈ కాలం అయిపోయి
అప్పుడు ఓన్లీ డబ్బుకే కూలికే పని చేసేవాళ్ళు అప్పుడు.
మగోడు వస్తే రెండున్నర రూపాయి అప్పుడు, ఆడదానికి ఒకటిన్నర రూపాయి అప్పట్లో.
ఉమ్, అప్పట్లో అంటే డెబ్బై ఏండ్ల క్రితం.
ఆడికి ఆడికి ఆడికి
ఆ, డెబ్బై ఏండ్ల క్రితము ఒకటిన్నర రూపాయి ఉంటాండ. ఈ పొద్దు ఆ, అయిపోయింది ఆరు నూర్లు ఐదు నూర్లు అయిపోయింది.
ఆడికి వచ్చేసింది.
ఉమ్, అది కూడా మధ్యాహ్నం దాకానే.
అట్లా మధ్యాహ్నం దాకానే.
ఉమ్,
పొద్దుపోయే దాకా చేస్తే ఐదు వందలు, మధ్యాహ్నం దాకా చేస్తే మా మగవానికి ఐదు వందలు, పొద్దుపోయే దాకా చేస్తే వెయ్యి రూపాయలు.
ఉమ్, ఉమ్. వెయ్యి రూపాయలు మగవాళ్ళకి.
ఒక మేస్త్రి ఒక మేస్త్రిని పిలిస్తే వెయ్యి ఇప్పుడు.
ఉమ్.
అయ్యో ముండక.
అప్పుడు మీరు ఏం తిండి తినేవాళ్ళవా మీ చిన్నప్పుడా?
మేము జొన్నలు, సద్దలు, బియ్యము అన్నీ తినేదే, అన్నీ తినేది.
ఉమ్, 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 ఉమ్,
కందులు పండుతూ ఉండే, అలసందలు పండుతూ ఉండే, పెసులు, అనగింజలు ఇట్లా అన్నీ మనకు పండుతూ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
అన్నీ తింటా ఉంటాం బాగా. అప్పుడు
ఏం కొనేది లేదు.
ఏం కొనేది లేదు.
ఉమ్, ఉమ్,
మేము ఈ కందులు రెండు మూటలు మూడు మూటలు అమ్ముతా ఉంటాం. ఒక సేరు వచ్చి ఒక రూపాయి
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు.
అప్పుడు ఒక రూపాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
పెసులు వచ్చి ఒకటిన్నర రూపాయి సేరు. అట్టంతా తిని బాగా అప్పుడు.
ఉమ్. ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండారు మీరు, అట్ట తిన్నారు కాబట్టి.
ఇప్పుడు స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఉన్నాం అప్పుడు తిని.
ఉమ్, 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 ఉమ్.
మా అమ్మ బాగా చూసేది మాకు మమ్మల్ని. పెసులు ఉడకబెట్టి వడ్డిన తట్టలు అప్పుడు వడ్డిన తట్టకు పోసేసేది. అవి చెప్పుకోకూడదు ఆ మాట చూసి చిన్నప్పుడు.
చిన్నప్పుడు. ఇప్పుడు లేదువా, ఇప్పుడు లేదు పిల్లోళ్ళకి.
ఏమి లే, ఏమి లే ఇప్పుడు.
ఆ, ఇప్పుడు
ఇప్పుడు పైరు పెడితే మందులేసి, ఆ మందులు వేసి నువ్వెంత తిని ఇప్పుడు జబ్బులు వచ్చేసినాయి ఒళ్ళుకు.
ఆ, ఉమ్, ఉమ్, మీరు అప్- చిన్నప్పుడు ఆ విధంగా తిన్నారు కాబట్టి ఇప్పుడు అనారోగ్యం లేకుండా ఉండారు.
ఆ మందులు ఏం వేసేదిలే. ఆకు ఆకు ఎరువు మడికి ఆకు ఎరువు వేసి నాటుతా అంటే మడకలతో దున్ని.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏం వేసేది, బండి పిలిచి దున్నేది, సత్వం చల్లేసేది, నాటేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చల్లినప్పుడు కూడా సత్వం వేసి తిని జబ్బులు జబ్బులు వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్. అదే పురుగు మందులు.
పురుగుల మందు తిని ఇప్పుడు అవి తిని జబ్బులు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక కూర పై చేయాలంటే ముందు వేయాల, ఒక ఎర్రగడ్డ నాటాలంటే ముందు వేయాల.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు అవన్నీ తిని రారాని జబ్బులు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఏం జబ్బులు లే, నూట్లో ఒకరికి కూడా క్యాన్సర్ లే, అది ఇప్పుడు ఏమి లే. ఇప్పుడు అప్పుడు తెలదు బీపీ షుగర్.
బీపీలు షుగర్లు అనే మాట తెలియదు. ఉమ్,
ఇప్పుడంతా పది ఏళ్ళ కంటి ఎక్కువ పూసింది, ఎక్కువ పూసిండేది.
ఉమ్, ఎక్కువైపోయిండేది తెలు. ఉమ్, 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 ఉమ్,
ఆ యాక ముందు లేదు మా, తెల్లని తెల్లదు మాకు బీపీలు షుగర్లు అంటే. ఇప్పుడు ఇప్పుడు నాకు నన్ను మొన్న హాస్పిటల్ ఇంత వయసు అయ్యి ఇవి ఎంత కండిషన్గా ఉందబ్బా, బీపీ లేదు, షుగర్ లేదు, ఎంత కండిషన్గా ఉంది పెద్ద నువ్వు నేను పొగిడేది వాళ్ళు హాస్పిటల్లో పొగిడేది వాళ్ళు, ఎంత కండిషన్గా ఉండవు ఇప్పుడు అట్లా అని చెప్పే.
ఉమ్, ఉమ్, ఉమ్. హాస్పిటల్లో డాక్టర్లు. ఆ, ఆ, ఆ. ఉమ్.
దేవుడు మా నా పాలిట అని నేను
ఉమ్, అదే అప్పుడు ఆ తిండి తిన్నారువా మీరు కాబట్టి
అది అది కొంచెం ఆ దెబ్బ బలం అనేది తెంగనేల ఒకటి ఎంత గచ్చరాలు.
ఇప్పటికి పని చేస్తాంది మీకు. అవును అవును. ఆ. ఉమ్, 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 ఉమ్,
బిడ్డ పుడతాను ఇప్పుడు షుగరు బీపీ బిడ్డ కూడా ఇవంతా కనపడుతూ ఉన్నాయి.
ఉమ్.
ఏం చేసి చెప్పు.
పసికిర్లు కూడా ఇప్పుడు పుట్ ఉమ్, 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 ఉమ్.
పసికిడ్లు పసికిడ్లు పుడతానే పసికిడ్లు మా. అదే మా చిట్టమ్మ కొడుకు కూడా
మీరు అప్పుడు నూనె కానీ అన్నీ కానీ.
నూనె సరిగ్గా ఈ సంపూర్ణ ఆయిల్ అంట, పామ్ ఆయిల్ ఇట్లా మాకు తెలదు అప్పుడు. ఇప్పుడు అప్పుడు అంటే సరిగిన శనగ నూనె నీకు ఇంకోటి వాడేలే, రాగి పిండి సంగటి.
ఉమ్,
ఇప్పుడు పండగల దేవతల కూడు మిగతాటప్పుడంతా సంగటి.
ఉమ్, ఉమ్. ఒక ఉగాదికి సంక్రాంతికి మాత్రమే అన్నం వండుకునేవాళ్ళు.
అంతే పండగ నాటికి
ఉమ్, ఉమ్. అప్పుడు వడ్లు దంచను మిషన్లో ఎట్ట చేస్తున్నారా?
వడ్లు దంచేది దంచేది, రాగి విసిరేది, మిరపకాయ నూరేది, ఆ మాత్రం తిన్నాం అప్పుడు.
ఉమ్, ఆ, ఆ,
మిషన్ గిషన్ ఏం వేసేదిలే.
ఆ,
వడ్లు కూడా దంచేది, ఒక వడ్డు పోసుకుంటే ఇద్దరు మనుషులు దంచి ఇరవై ఐదు దంచేది.
ఉమ్, ఉమ్,
ఇరవై ఐదు అంటే ఒక గిన్నె ఉంటాయి వడ్ల గింజ పోసేసేది కంగరకు.
ఆ, ఆ,
మళ్ళీ కొన్ని రెండు జాట్లు ఎత్తుకునేది, కుదురు పెట్టి దంచేది, తినేది.
ఆ, ఆ. ఆ, రోట్లో దంచి అన్నీ తింటాండ్రి.
దంచే దంచి అన్ని నూరే, నూరకుండా ఏం తినేదిలే.
ఆ, ఉమ్, ఉమ్.
మిరపకాయ ఎంత రుచిగా ఉంటుంది.
మీ వయసు ఏ అప్పుడు కరెంట్ వచ్చింది బా మీకు? కరెంట్ లేదు కదా మీ చిన్నప్పుడా?
యాది కరెంట్ మా బుడ్డీలు బుడ్డీ అంటించుకొని లాందర్లు బుడ్డీలు ఇవి అంటించుకొని బతికాము.
ఆ, ఆ, ఉమ్,
దీపం పెట్టుకునేది కొంచెంసేపు, మళ్ళీ బుడ్డీ అంటించుకునేది.
ఉమ్, ఉమ్. కరెంట్ లేని కాలంలో నుంచి బతికి ఉన్నారు ఇప్పటికి ఫాస్ట్.
ఇప్పటికీ ఉన్నాము మేము.
ఉమ్,
కరెంట్ వచ్చింది ఇప్పుడు మళ్ళా.
ఉమ్.
ఇంతేనండి. అవ్వ మాటలు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అవ్వకి ఎనభై సంవత్సరాల వయసులో కూడా హుషారుగా ఉంది అవ్వ.
బీపీ లేదు, షుగర్ లేదు.
బీపీ లేదు, షుగర్ లేదు, ఆరోగ్యంగా ఉంది అవ్వ. ఇలాగే నూరేండ్లు ఉండాలని కోరుకోండి అందరూ.
అయ్యో, వద్దు స్వామి, వద్దు స్వామి.